ప్రభు అన్నప్పుడు కొందరి దేవతల గురించి తర్వాత చెప్తున్నాడు ఆ దేవతలను భగవానుడుగానే చెప్పవచ్చు ఇది ఆ దేవతాపరంగా ఒక అర్థం ఉంటుంది పరమాత్మ పరంగా అదే నామం వ్యవహరింపబడుతుంది అవి వరుసగా నామాలు విశ్వకర్మ మనుహు త్వష్ట ఈ మూడు ప్రధానంగా చెప్పారు చూడండి విశ్వకర్మ విశ్వకర్మ దేవత గురించి మనం వింటూ ఉంటాం పురాణాల్లో కూడా విశ్వకర్మను పూజించడం కూడా ఉంది విశ్వకర్మ అది పరమాత్మ పేరే అన్నారు ఇక్కడ అది పరమాత్మలో విశ్వకర్మణ సమవర్తదాధి అనే వేదవాక్యం ఉంది అలాగే విశ్వకర్మ వ్యమన అద్విహాయ ధాత విధాత పరమోత సంద్రిక్ అని ఋగ్వేదంలో మంత్రంలో విశ్వకర్మ అని పరమాత్మపరంగా చెప్పారు పురుషం విశ్వకర్మాణం ఆదిదేవ మజం విభుం అంటూ ఒక విష్ణు విష్ణుస్తుతులు పురాణమే చెప్తుంది ఇక్కడ కానీ విశ్వకర్మ అంటే అర్థమేమిటి విశ్వకర్మ అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి విశ్వమంటే ఏమని చెప్పుకున్నాం మళ్ళీ మొదటినమానికి రండి సమస్తము మరి విశ్వకర్మ సమస్తమైన పనులు ఆయనే సృష్టిలో జరిగే ప్రతి పని ఆయనదే కనుక విశ్వములో సమస్త కర్మలు ఎవడివో వాడు అంటే విశ్వ నిర్వహణమే విశ్వకర్మ సమస్తమును నిర్వహించడం అన్నదే సామాన్యమైన విషయమా కనుక వీటి యొక్క సృష్టి సృష్టిస్థితుల యాదులు విశ్వంలో ప్రతి అణువు నుంచి బ్రహ్మాండాల వరకు ఎవడి నిర్వహిస్తున్నాడో వాడిని విశ్వకర్మ అన్నారు ఇప్పుడు సరిగ్గా నారాయణుడికి సరిపోయింది అనేది ఆలోచిస్తే అలాగే విశ్వకర్మ అంటే విచిత్ర నిర్మాణ శక్తి మత్వాత్ విశ్వకర్మ విచిత్ర నిర్మాణ శక్తి అంటే ఆశ్చర్యకరమైన నిర్మాణము వాడిని విశ్వకర్మ అనాలి అన్నారు అంటే విశ్వకర్మ దేవతల శిల్పి అద్భుతమైన పట్టణాలు నిర్మిస్తాడు రథాలు నిర్మిస్తాడు ఆయన దేవతల్లో ఒకటిగా విశ్వకర్మ అని చెప్తున్నాం ఆ మాటకు వస్తే విచిత్ర నిర్మాణ శక్తి ఎవరిది ఆలోచించాలి బతికేస్తున్నాం కానీ ఆలోచించకుండా ఒక్కసారి ఆలోచిస్తే విశ్వమే అద్భుతంగా నిర్మించాడు ఆయన ఇంకోలా మార్చలేవు ఒక అద్భుతమైన బిల్డింగ్ చూస్తే ఈ శిల్పం ఎవరు చెక్కారండి ఇదేమిటి అని అంటామా లేదా కొంచెం వివేకం ఉన్నవాడు లేకపోతే బాగుందండి అని చెప్పిస్తే మామూలు రసహీనుడు వాళ్ళు ఎవడు చేశారు అంటాడే లేదా అని ఒక అద్భుతమైన నిర్మాణాన్ని చూసి ఎవడు చేసాడు కానీ అని అంటున్నావే అద్భుతమైన విశ్వాన్ని చూసి ఎవడిని నిర్మించాడు కానీ అనద్దు వాడిని విశ్వకర్మ అన్నారు అంతేకాదు ఈ నామం విచిత్ర నిర్మాణ శక్తి మత్వాత్ విశ్వకర్మ అని చెప్తూనే సమస్త కర్మలు నిర్వహించువాడు సృష్టిలో ప్రతి పని దాని మనగా జరిగిపోతుంటుంది మనం అనుకుంటున్నాం ఏదో మనం నిర్వహిస్తున్నామని ఇక్కడ మనం కూర్చున్నాం కానీ లోపల జీర్ణ వ్యవస్థ అదే చేసేసుకుంటుంటుంది ఎవడు చేస్తున్నాడు మనకు తెలియకుండానే ప్రతి అణువులోనూ తనంత తాను జరిగే ఒకనొక సిస్టమ్ ఉంది అది ఏర్పరిచిన పరమాత్మని విశ్వకర్మ అన్నారు